ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కు ఘోర ప్రమాదం, తీవ్ర టెన్షన్ లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరో నాలుగు రోజుల్లో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న నేపథ్యంలో కీలక పరిణామం తీసుకో చేసుకుంది. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు వైసీపీ అధినేత జగన్ చేస్తున్న కీలక ప్రయత్నాలకు కేంద్రం ఎన్నికల సంఘం చెక్ పెట్టింది. సంక్షేమ పథకాల పేరుతో పోలింగ్కు రెండు రోజుల ముందు డబ్బులు పంపిణీ చేయాలనే ప్రయత్నాలను తిప్పికొట్టింది. సంక్షేమ పథకాల సొమ్ములను చెల్లించేందుకు కేంద్రం ఎన్నికల సంఘం నో చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్క్రీనింగ్ కమిటీ ద్వారా సుమారు పద్నాలుగు వేల కోట్లకు పైగా పంపిణీకి ప్రతిపాదనలు వచ్చాయని, ఈ సొమ్ములు చెల్లిస్తే ఎన్నికల ప్రక్రియలో సైలెంట్ పీరియడ్కు విఘాతం కలుగుతుందని ఎన్నికల సంఘం తేల్చి చెప్పింది. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ దెబ్బతింటుందని వ్యాఖ్యానించింది. ఆసరా స్కీమ్, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, రైతు పెట్టుబడి సాయం, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకాలకు ఎన్నికలు ముగిసే వరకు నిధులు విడుదల చేయకూడదని వీలులేదని స్పష్టం చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం సర్క్యులర్ జారీ చేసింది. గత ఆరు నెలల నుంచి బటన్ నొక్కినా ఎందుకు బదిలీ చేయలేదని వైసీపీ ప్రభుత్వాన్ని ఎన్నికల సంఘం ప్రశ్నించింది. అంతగా లబ్ధిదారులకు సొమ్ములు చెల్లించాలనుకుంటే ఈ నెల పదమూడవ తరువాత బ్యాంకు ఖాతాల నుంచి లబ్ధిదారులకు చెల్లించవచ్చని సూచించింది. బటన్ నొక్కి ఐదారు నెలలు అవుతున్నా ఎందుకు ఆలస్యం అవుతుందని ఎన్నికల సంఘం సీరియస్ అయ్యింది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.